క్రికెట్ టోర్నమెంట్ గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేసిన బ్యాతోల్ గ్రామ సర్పంచ్ రామావత్ దేవి సికందర్. కంది మండలం బ్యాతోల్ గ్రామంలో BYATHOLE ప్రీమియం లీగ్ సీజన్ ఫోర్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు గాంధీ, సాయిరాజ్ ముదిరాజ్ మాట్లాడుతూ మాజీ జెడ్పీటీసీ కొండలరెడ్డి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా నిర్వహించిన మాజీ జెడ్పీటీసీ కొండలరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. యువత విద్య, ఉద్యోగాలతో పాటు క్రీడల్లోనూ రాణించి మంచి పేరు సంపాదించుకోవాలని, అంతేకాకుండా క్రీడల వలన మానసిక శక్తితో పాటు శరీర కండరాలు మెరుగుపడతాయన్నారు. క్రీడలు స్నేహభావంతో ఆడాలని, గెలుపు ఓటములు రెండు సమానంగా చూడాలని క్రీడాకారులకు సూచించారు. ఇందులో మొదటి బహుమతి గెలిచిన విజేతకు ఇరవై ఒక్క వేల రూపాయల నగదు బహుమతిని ప్రకాష్ నాయక్, టెంటు, ఫర్నిచర్, అలంకరణ వేదిక, వార్డు మెంబర్ రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో బ్యాతోల్ గ్రామ యువకులు, గ్రామ పెద్దలు, వార్డు సభ్యులు పాల్గొన్నారు.
రెండు ఓవర్లు ఉన్నాయి.
ప్రోత్సాహము స్పోర్ట్స్లో కొండలరెడ్డి గారు జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ, అలాగే వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ ప్రతి సంవత్సరం వాళ్ళు యువకులకు ప్రోత్సహించి ఈ క్రీడా స్ఫూర్తిని యువకులలో చాలా విజయవంతం చేశారు. ప్రతి ఇప్పటికీ నాలుగు సీజన్లు అయిపోయినాయి. ప్రతిసారి కూడా గ్రామ పంచాయతీ నుంచి కానీ ఊర్లో పెద్ద మనుషులు కానీ అందరూ వచ్చి చాలా సపోర్ట్ చేశారు. ఈ సందర్భంగా అందరూ సంతోషంతో యువకులు చాలా ఉత్సాహంగా ఉన్నారు.
BYATHOLE గ్రామ పంచాయతీలోని ఈరోజు జరిగిన BYATHOLE ప్రీమియర్ లీగ్ సీజన్ నాలుగు దానికి స్పాన్సర్ చేసిన పెద్దలు కొండలరెడ్డి గారికి మరియు సర్పంచ్ గారికి, నా తోటి వార్డు మెంబర్లకు, గ్రామ పెద్దలకు, ఊరికలేస్తున్న యువతకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రతి సంవత్సరం లాగే ఈసారి గిట మనకు క్రీడాస్ఫూర్తితోటి ఆడిన యువకులకు, మీరు గెలిచిన కప్పులకు న్యాయం చేసినందుకు. ఇంకోటి ఏంటంటే ఈ ప్రతి సంవత్సరం ఏంటంటే స్పిరిట్ పెరగాలి. మీరు ఏం చేస్తారంటే మీ టీంలతో ఆడుకుంటారు కాబట్టి ఇంకా అందరికి అవకాశం ఇవ్వాలని, మీరు ఇంకా గట్టిగా ఇచ్చేసి అందరికి అవకాశం ఇచ్చి మన బ్యాతోల్ ప్రీమియర్ లీగ్గా దీని తర్వాత మళ్ళీ మీరు అదర్ వేరే వేరే విలేజ్కి వెళ్ళి అక్కడిగిట ఇలాగే కప్పు కొట్టి మన ఊరి పేరుని ఇంకా ఇది చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ ముందు మా యువకులు ఆడిన క్రికెట్ అన్న దాని గురించి స్పాన్సర్ చేసిన మాజీ జడ్పీటీసీ కొండల కొండలరెడ్డి గారికి, ప్రజెంట్ ఉన్న సర్పంచులు, ఉప సర్పంచులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నాలుగో సీజన్ సీజన్ పవర్ హిట్ అనేది రెండోసారి కప్పు కొట్టింది శివాజీ వారియర్స్ రెండోసారి. అందులో ఓడిపోయిన వాళ్ళకు కూడా ఏం బాధపడొద్దని నా నా యొక్క మనవి. అందరూ మళ్ళీ ఇంకోసారి కలిసి ఆడాలని, అందులో మా తాండా యువకులను కూడా అవకాశం ఇవ్వాలి, అందరు కలిసి ఆడాలని అనుకుంటున్నాను. నమస్కారం.
ముందుగా బ్యాతోల్ గ్రామ ప్రజలకు, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అండ్ మాజీ జెడ్పీటీసీ అందరికీ నమస్కారం. అందులో మళ్ళీ నా మిత్రులకు కూడా అందరికీ, రాజు కానీ, శేఖర్, గాంధీ, వీళ్ళందరికీ కూడా సాయి ముందుగా నమస్కారాలు. ఇది క్రికెట్ టోర్నమెంట్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యానికి సంబంధించి కూడా సంక్రాంతి పండుగ వేళ ఒక టోర్నమెంట్ జరపాలంటే ఒక కోరిక వచ్చింది. దాన్ని ముందుకు తీసుకుపోతుంది కూడా ముఖ్యంగా గాంధీ అండ్ ఊళ్ళో ఉన్న రాజు, కుమ్మర్ రాజు, వీళ్ళందరికీ కూడా ముందు మనం సహకరించాలి. సహకరించి సందీప్ ఇదే విధంగా ఇంకా నాలుగు సంవత్సరాలు అయినా ఐదు సంవత్సరాలైనా క్రికెట్ టోర్నమెంట్ అనేది ముందుకు సాగుతూ ఉండాలి. దాన్ని జరిపించాలి. మన ఊరు పెద్దలను కూడా అందరం కలిసి వీళ్ళకి సహకరించాలి. మనతో అయినంత వరకు సాయం చేయాలి. దీంతో పాటు ఇప్పుడు మూడు టీంలే ఆడుతున్నాయి. నెక్స్ట్ ఇంకా నాలుగో టీం కూడా పెంచాలి. అందులో తాండవ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. నాలుగు టీములు అయినాయి అనుకో, నెక్స్ట్ ఇంకోటి గ్రోత్ కూడా ఇంకది ఊర్లో యాటిట్యూడ్ అనేది పిల్లలది చేంజ్ అవుతూ ఉంటుంది. ఆటలతో పాటు చదువులు కూడా ఉండాలి. మెయిన్ చదువుకుంటూ ఆటలు ఆడుతూనే మనకి ఏమన్నా నాలెడ్జ్ వస్తుంది. ఓన్లీ ఆటలు ఆడుకొని నేను ఇంటికాడ ఉండి ఆడ పని చేసుకుంటా అంటే కూడా కాదు. హెల్త్ పరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా.
చదువు.